తొందరగా యాడ్ అవ్వండి, జాయిన్ అవ్వండి అండ్ మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు కామెంట్స్ పెట్టిన వాళ్ళు లైవ్ వీడియో చూడలేదేమో అందుకే కామెంట్స్ పెడుతున్నారు. అంటే బ్లూ అంటే అసలు ఏంటిది అనేసి అడుగుతున్నారు మళ్ళీ. సో అది మీకు ఎవరికైనా అర్థం అవ్వాలంటే తొందరగా యాడ్ అవ్వండి అండ్ క్లియర్ చేసుకోండి డౌట్. ఫాస్ట్గా యాడ్ అవ్వాలండి, హైప్లో ఉండద్దు. యాడ్ అవుతున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేసేయండి. అండ్ కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పాత వాళ్ళు ఉంటే మాత్రం అండ్ కామెంట్ చేసి అలాగే లైక్ చేసేసి వీడియోని మాత్రం షేర్ చేసేయండి. And full videos and short videos తప్పకుండా వాచ్ చేయండి. అండ్ మన లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైవ్లో యాడ్ అవుతున్న వాళ్ళు హైప్లో ఉండద్దు, ప్లీజ్ లైక్ చేసేయండి, అలాగే కామెంట్ చేసేయండి. అండ్ మీకు డౌట్స్ ఉన్నా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా క్లియర్ చేసేసుకోండి. అండ్ తొందరగా యాడ్ అవ్వండి అండి. సో ఇప్పుడు నేను టూ టైమ్స్ లైవ్ పెట్టాను, ఎవరు అసలు యాడే అవ్వట్లేదు. సో నైట్ లైవ్ పెడితే అందరు యాడ్ అవుతున్నారు. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి లైవ్ యాడ్ అయ్యి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసేసుకోండి. అండ్ మీరు కామెంట్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి మన వీడియోస్కి వెళ్ళి లైవ్ వీడియోస్కి వెళ్ళి మీరు చూశారంటే ఫుల్ లైవ్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో తప్పకుండా మీరు వీడియో అనేది హైప్లో వీడియోస్కి వచ్చి మీరు కామెంట్స్ అడుగుతారండి, లైవ్లో యాడ్ అవ్వమంటే ఎవ్వరు యాడ్ అవ్వరు. సో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు కదా లైవ్లో యాడ్ అయ్యి. సో ఇప్పుడు లైవ్ పెట్టినప్పుడు ఖాళీగా కూర్చోడానికి కాదు నేను పెట్టింది కదా, మీ డౌట్స్ ఉన్న వాటిని క్లియర్ చేద్దామని పెట్టాను. సో ఇప్పుడు అడగడానికి ఎవ్వరు రారు. అండ్ నార్మల్గా అయితే కామెంట్స్ చేస్తూ ఉంటారు, అక్కడ అర్థం కాదు. నేను చెప్తాను కంటే క్లియర్గా అంటే ఎవరు యాడ్ అవ్వరు. సో చెప్పండి ఏం చేయాలి మరి ఇప్పుడు ఇలాంటప్పుడు? నైట్ టెన్ థర్టీకి అలా అయితే లైవ్ ఉంటుందండి, తప్పకుండా అందరు యాడ్ అవ్వండి అండ్ సపోర్ట్ చేయండి. అప్పుడైనా యాడ్ అవుతారా లేదా?
మన లైవ్కి అయితే ఎవ్వరు యాడ్ అవ్వట్లే. ఒక్కొక్కల లైవ్లు చూస్తే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ వరకు అయితే లైవ్లో ఉంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఎలా యాడ్ అయ్యి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ కనుక యాడ్ అవ్వట్లేదు. సో ఎందుకండి యాడ్ అవ్వట్లేదు? డౌట్స్ అడుగుతారు, డౌట్స్ క్లియర్ చేద్దామని లైవ్ పెడితే అసలు ఎవరు యాడ్ అవ్వరు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ వచ్చేస్తుంది. అండ్ హైప్లో ఉండొద్దు. సో హైప్లో ఉంటే మనకు వచ్చేది బెనిఫిట్స్ అనేవి ఏం లేదండి. మీరు లైక్ చేసి అలాగే కామెంట్ చేస్తేనే ఇంకా కొంతమందికి రీచ్ అనేది ఉంటుంది. సో ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, తొందరగా యాడ్ అవ్వండి. ప్లీజ్ లైక్ చేసేయండి యాడ్ అవుతున్న వాళ్ళు. మీ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేస్తే మనకు లైక్ అనేది వచ్చేస్తుంది.
చూడండి చూడట్లే అంటున్నాను.
తొందరగా యాడ్ అవ్వండి, ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి, కామెంట్ చేసేయండి. డౌట్స్ ఉన్నాయని మీరు వీడియోస్లో పెడతారు. నేను ఆల్రెడీ బ్లూ ఏంటిది అనేది వీడియోలు చెప్పానండి లైవ్ వీడియోలో. మీరు కామెంట్ చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కామెంట్ చేయమని ఇంకా చెప్పాను, యాడ్ అవ్వలే. తొందరగా యాడ్ అవ్వండి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మన ఛానల్కి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే super sticker, super chat and membership అనేది తీసుకోవచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడాలి, ఎవరైనా యాడ్ అవ్వకపోతే ఇక బంద్ చేసేస్తాను, ఎందుకు పెట్టి. నైట్కి మాత్రం టెన్ థర్టీకి లైవ్ ఉంటుంది, తప్పకుండా యాడ్ అవ్వండి. అండ్ హైప్లో ఉండద్దు.
యాడ్ అవుతున్న వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా, హైప్లో ఉంటున్నారు అలానే వెళ్ళిపోతున్నారు. అండ్ కామెంట్ చేయండి, లైక్ చేసేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏమైందమ్మా ఈరోజు నా లైవ్కి? పాట పాడుకోవడమే ఉంది కదా. Please do subscribe new peoples my channel, support me. Support చేయండి గాయస్, చేసిన వాళ్ళకే కాకుండా చేయని వాళ్ళకి సపోర్ట్ చేయండి. బ్లూ అంటే ఏంటిది అసలు అని అడిగారు కదా, మీకోసం చెప్తున్నాను. బ్లూ అంటే మనం లైవ్ పెట్టినప్పుడు మనకు సపోర్టింగ్గా అండ్ ఒక టీమ్ మెంబర్స్ లాగా ఉండాలి అనుకుంటే వాళ్ళకి మనము లైవ్లో బ్లూ అనేది ఇస్తాము. అండ్ వాళ్ళు కామెంట్ చేస్తారు కదా, ఆ ప్రొఫైల్ మీద టచ్ చేస్తే మనకు కొన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఆ ఆప్షన్స్ని మనము సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ నేమ్ అనేది వైట్ కలర్లో కాస్త బ్లూ కలర్లోకి వెళ్ళిపోతుంది. సో వాళ్ళు మన టీమ్ మెంబర్స్ లాగా. అండ్ మనకు ఎవరైనా కామెంట్స్ పెట్టినా ఏమైనా అంటే బ్యాడ్స్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళు మనకు హెల్ప్ చేయడానికి ఉంటుంది. సో ఒక్కసారి మీరు లైవ్కి వచ్చి మొత్తం చూశారంటే మీకు అనేది అర్థమవుతుంది. సో మీరు లైవ్లో యాడ్ అవ్వకుండా చూడలేదంటే మీకు అసలు అర్థం అవ్వదు. అర్థమైంది కదండి? ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ గాయస్, లైవ్ పెట్టినప్పుడు ఎవ్వరు యాడ్ అవ్వరు, అందుకే పెట్టాలనిపించింది నాకు. ఓకే అండి, మరి అందరికీ బాయ్. ఎవ్వరు యాడ్ అవ్వట్లే కదా, ఎందుకు మరి లైవ్లో ఉండి.
సో కొత్త వస్తున్నారు, హైప్లో ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు. హైట్లో ఉండొద్దండి. హైట్లో ఉండే మనకు బెనిఫిట్స్ అనేవి ఏమి ఉండవు. మీరు కామెంట్ చేస్తే మీరు రోజు వచ్చే వాళ్ళ, పాత వాళ్ళ, న్యూ సబ్స్క్రైబర్సా, ఓల్డ్ సబ్స్క్రైబర్సా అనేది నేను తెలుసుకుంటాను.